జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, దశా ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండుటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మన ఇది మీకు ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మిథున రాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ద్వితీయ భావంలో సంచారం చేయబోతున్న బుధుడు, వ్యయస్థానంలో సంచారం చేయబోతున్న శుక్రుడు, తర్వాత తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న కుజ కేతువులు కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు. ఎక్కువ బుధుడు మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు.
ఈ జన్మంలోనే సూర్య మరియు గురువు గారు ఈ జూలై పదహైదో తేదీ తర్వాత సూర్యుడు నెక్స్ట్ హౌస్కి వచ్చేస్తాడు. అయితే ఈ జూలై పదహైదో తేదీ వరకు ఈ ఒక సూర్యుడు జన్మరాశిలో ఉండడము, గురు జూలై తొమ్మిదో తేదీ జూలై తొమ్మిదో తేదీ వరకు అస్తంగతం అవ్వడము. సి ఈ మెయిన్ ఈ మిథున రాశి వాళ్ళకి సప్తమాధిపతి దశమాధిపతి అయ్యి జన్మరాశిలో అస్తంగతం అవ్వడం అనేది ఎక్కువ ఉద్యోగ విషయాలలో చాలా స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు. ఎక్కువ కష్టపడి పనిచేయాలి, ప్లస్ జీతం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. నేను చేసే పనికి ఇది చాలా తక్కువ జీతం అన్నట్టుగా మీరు ఫీల్ అవ్వడం లాంటిది. భార్యాభర్తల మధ్య కొన్ని తెలియని ఒక ఇబ్బందులు లాంటివి ఉంటాయి. అంటే ఏంటంటే సప్తమాధిపతి కదా, సప్తమాధిపతి జన్మరాశిలోకి వచ్చినప్పుడు బాగుండాలి కదా, అది అలా కాదండి. ఇక్కడ మిథున రాశిలో గురువు న్యూట్రల్ అవుతున్నాడు. ఆయన మంచిది చేయడు, చెడు కూడా చేయడు. గురువు ఒక దృష్టి సప్తమ స్థానం మీద, తర్వాత దశమ స్థానంలో శని ఉంటున్నాడు. అంటే మీనరాశిలో శని దశమ దృష్టితో మీ సప్తమాన్ని కూడా చూస్తున్నాడు. సో ఇందువలన కాస్త భార్యాభర్తల మధ్య తెలియని ఇబ్బందులు, పార్ట్నర్షిప్ బిజినెస్లో పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బందులు లాంటివి, తర్వాత పెళ్లి కాని వాళ్ళకి డిలే అవ్వడం లాంటిది, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఈ త జూలై పదమూడవ తేదీ తర్వాత శని వక్రించబోతున్నాడు. శని వక్రించి సంచారం ఏదైతే ఉందో అష్టమాధిపతి మరియు నవమాధిపతి అయిన శని శనిగ్రహము దశమస్థానంలో వక్రించడము, ఆ దశమస్థానంలో కూర్చొని వక్రించిన శని చతుర్థాన్ని నేరుగా చూస్తున్నాడు, పైగా వ్యయస్థాన్ని కూడా చూస్తున్నాడు. ఉద్యోగంలో అనవసరమైన ప్రయాణాలు, అంటే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కడో లాంగ్ దూరం మీరు దూరంగా వెళ్ళి పనిచేస్తారు, అక్కడ జీతం తక్కువ, అనవసరమైన ప్రయాణాలకనే ఇది మనం కింద తీసుకుంటాం. ఎందుకంటే దశమస్థానంలో ఉంటున్న శని తృతీయ దృష్టితో వ్యయస్థానాన్ని చూడడం అనేది ఎక్కువ ప్రయాణాలు చేస్తూ జాబ్ చేయవలసిన ప్రమేయము, లేదా కొద్ది రోజులు ఒక పదహైదు రోజులు వెళ్ళి ఎక్కడో ఒక చోట దూరంగా వెళ్ళి జర్నీ చేసుకుంటూ జాబ్ చేస్తూ, ఈ జాబ్ నాకు వద్దు ఫిఫ్టీన్ డేస్ చేస్తారు, వదిలేస్తారు. సో ఇది అనవసరమైన ప్రయాణాల కింద మనం తీసుకోవచ్చు. తర్వాత ఉద్యోగంలో స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది, కష్టం ఎక్కువ ప్రతిఫలం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఇటు డొమెస్టిక్ లైఫ్, ఇటు ఈ యొక్క జాబ్ లైఫ్ రెండింటిని మీరు మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. దశమస్థానంలో వక్రించిన శని వలన శని చతుర్థాన్ని చూస్తాడు, సుఖానికి కంఫర్ట్కి దూరం అయిపోతూ ఉంటారు. Only work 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 చేయడము, ఏదో రాత్రి వచ్చి పడుకోవడము, ఇట్లాంటిది ఉంటుంది. మానసికంగా శారీరకంగా సుఖం అనేది ఎక్కడో ఒక చోటు లోపిస్తూ ఉంటుంది అనే అర్థం. ఇక ద్వితీయ స్థానంలో బుధుడు ఉన్నాడు, ఆయన కూడా వక్రించబోతున్నాడు. ఇది ఫైనాన్షియల్ విషయంలో కొంచెం టఫ్ టై టైం అనేది చెప్పవచ్చు. కొంచెం ఫైనాన్షియల్లీ కొంచెం డిస్టర్బెన్సెస్ లాగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వక్రించిన తర్వాత బుధుడు వక్రిస్తాడు వక్రిస్తాడు కదా, అప్పటి నుంచి మీకు కొంచెం ఫైనాన్షియల్లీ టైట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కుటుంబంలో కూడా తెలియని ఆవేదన లాంటిది, తండ్రికి తల్లికి ఆరోగ్య సమస్యలు లాంటిది, ఉద్య ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు విద్యార్థులు చదువులో వెనక్కి పడడం లాంటిది, సో అన్నదమ్ముల మధ్య గొడవలు లాంటిది, సో ఇలా ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది. పిత్రార్జిత ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని గొడవలు లాంటివి, కొన్ని దూకుడు స్వభావంతో మీరు ఏదైతే దూకుడు సమ దూకుడుతో దూకుడు స్వభావంతో వర్తిస్తారో వాళ్ళతో అప్పుడు కొంచెం గొడవలు అయ్యే సూచనలు. ఎందుకంటే తృతీయ స్థానం అంటే తృతీయ స్థానంలో కుజుడు ఉండడము, ఆవేశము, పరాక్రమ స్థానము, కమ్యూనికేషన్ స్థానము, తర్వాత నైబర్స్, మనకి నైబర్స్ ఎలా ఉన్నారో చూసుకునేది కూడా తృతీయ స్థానము. మనం ఎలా మనం ఎలా రాస్తున్నాము, మనం ఎలా వాక్ చేస్తున్నాం, నడుస్తున్నాము, మీడియా రంగం ఇది కూడా తృతీయ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. మీడియాలో ఫేమస్ అవ్వాలంటే తృతీయ స్థానం చాలా ఇంపార్టెంట్. అలాంటి తృతీయ స్థానంలో ధైర్యస్థానము, సాహస స్థానము, పరాక్రమ స్థానంలో కుజుడు కేతు లాంటి గ్రహాలు ఉండడము, మొండిగా ప్రవర్తన చేయడము, మొండిగా బిహేవ్ చేయడము, మొండిగా ఉండడం లాంటిది. సో ఇవన్నీ కూడా మనము ఈ యొక్క తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న గ్రహాల ఒక తాలూకా ఒక ఫలితాలని అందుకుంటున్నాం కాబట్టి కాస్త నిదానంగా ఆలోచించి మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేసుకోవాలి. పెళ్ళికి డిలే అవుతుంది, బట్ మీ జన్మజాతకం చాలా ఇంపార్టెంట్. ఉద్యోగం వెతుకుతున్నా కొంచెం హార్డ్ వర్క్ చేయాలి, ఉద్యోగం కోసం ఎక్కువ తిరగాలి, అంటే ఇంటర్వ్యూ కోసం ఎక్కువ తిరగాలి. తర్వాత ఉద్యోగం విషయంలో ఎవరికో డబ్బు ఇచ్చే డబ్బు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తారు, వెళ్ళకండి దయచేసి, ఇక్కడ చాలా ఇబ్బందులు పడతారు. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నాను, స్ట్రెస్కి గురి అవుతారు, బట్ వాళ్ళ వీళ్ళ మాటలు వినకుండా, వాళ్ళ జోలికి వీళ్ళ జోలికి వెళ్ళకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఫిజికల్ హ్యాపీనెస్ కంఫర్టు, మానసికంగా హ్యాపీనెస్ కంఫర్టు ఉండదు, కొంచెం తగ్గుతుంది. తర్వాత ముఖ్యంగా ప్రమోషన్ ఇంక్రిమెంటు కొంచెం డిలే అవుతాయి. సో ఇవన్నీ కూడా డిస్టర్బెన్సెస్ ఇలా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో తండ్రితో గొడవలు లాంటిది, పిత్రార్జిత ఆస్తితో ఆస్తి విషయంలో గొడవలు లాంటిది కూడా ఎక్కువ సూచనలు ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. సో మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా గురువారం బుధవారం కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఒక వెయ్యి సార్లు చదువుకోండి అర్లీ మార్నింగ్. తర్వాత గురువారం పూట శనగలతో చేసిన పాయసాన్ని శ్రీరాముడికి, శ్రీరామ టెంపుల్కి వెళ్ళి అక్కడ నైవేద్యం రూపంలో పెట్టి ఒక మీరు ఏదైనా గురు మంత్రాలు కావచ్చు, కృష్ణ మంత్రాలు కావచ్చు, రాముడి మంత్రాలు కావచ్చు చదువుకుంటూ ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ప్రతిరోజు మీరు నువ్వుల ఒత్తులని సాయంత్రం పూట శివాలయంలో వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేసి తప్పనిసరిగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.